పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ లిక్కర్ వ్యవహారం దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పది రెట్లు ఎక్కువ ఏపీలో వైసీపీ హయాంలో జరిగిందని బీజేపీ ఎంపీల కామెంట్స్లో పార్లమెంట్లో చర్చ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పది రెట్లు ఎక్కువ పెద్ద స్కామ్ ఏపీలో వైసీపీ హయాంలో జరిగిందని బీజేపీ ఎంపీ సీఎం పార్లమెంట్ వేదికగా విమర్శలు గుప్పించారు.
All has been by cash transaction. There is no single digital payment. There is no single digital payment. And all shops employees also in contract basis last government, Y S R Jagan government has given, sir. Comparatively, Delhi scam two thousand two thousand five hundred crores. In Andhra Pradesh, thirty thousand crores, ten times bigger than scam, sir. ten times bigger than scam.
P B Mithun Reddy ji, P B Mithun Reddy ji,
And, and, and
He is a T D P cohort in B J P.
P B P B Mithun Reddy ji,
He is not working for B J P, sir. He is a T D P cohort in B J P.
P B Mithun Reddy ji, चलो हो गया।
He is talking this to get contracts from Chandrababu Naidu. He is just
No, not You should not.
లోక్సభలో జీరో అవర్ సందర్భంగా M P Ramesh A P liquor policy అంశాన్ని ప్రస్తావించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏపీ లిక్కర్ పాలసీని మార్చారని గుర్తు చేశారు. వైసీపీ హయాంలో మద్యం అమ్మకాలు కేవలం నగదు రూపంలో జరిగాయని, ఒకటి కూడా డిజిటల్ లావాదేవీలు జరగలేదని ఆయన తెలిపారు. మద్యాన్ని ప్రైవేట్ షాపుల నుంచి ప్రభుత్వ దుకాణాలకు అప్పగించారని ఎంపీ గుర్తు చేశారు. ఐదేళ్లలో లక్ష కోట్లకు పైగా మద్యం అమ్మకాలు జరిగాయని చెప్పారు. మద్యం షాపుల సిబ్బందిని సైతం ఒప్పంద పద్ధతిలో నియమించారన్నారు. అయితే ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతుండగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మధ్యలో జోక్యం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రమేష్ బీజేపీ కోసం పనిచేయడం లేదని, టీడీపీకి పనిచేస్తున్నాడని విమర్శించారు. సీఎం రమేష్ నిరాధార ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. చంద్రబాబు నుంచి కాంట్రాక్టులు పొందడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని మండిపడ్డారు. అలానే మార్గదర్శి స్కామ్ చాలా పెద్ద కుంభకోణమని ఎంపీ మిథున్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఎంపీల కామెంట్స్తో ఏపీ లిక్కర్ వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. మంగళవారం లోక్సభలో జీరో అవర్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ అంశాన్ని పార్లమెంట్లో Anakapalli M P doctor C M Ramesh ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం దుకాణాలు ప్రైవేట్ నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాలుగా మార్చి వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని తెలిపారు. మద్యం దుకాణాల్లో వైఎస్ఆర్సీపీ హయాంలో కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగులను నియమించి ఐదేళ్ల కాలంలో దాదాపు ఒక లక్ష కోట్లు అమ్మకాలు జరిగితే మొత్తం నగదు రూపంలో తీసుకున్నారని, ఒక్క రూపాయి కూడా డిజిటల్గా తీసుకోలేదన్నారు. ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది రెట్ల పెద్ద స్కామ్ అని, దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఆరోపించారు. వైసీపీ హయాంలో మద్యం దుకాణాలు, మద్యం అమ్మకాలు కేవలం నగదు రూపంలోనే మాత్రమే జరిగాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇన్ని కోట్ల రూపాయల అమ్మకాలు ఒకటి కూడా డిజిటల్గా లావాదేవీలు జరిగిన దాఖలాలు లేవని, కొన్ని వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారని, గత ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్పై విచారణ నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.